వారసత్వ వారధి అనే అంశంతో ధారావాహికంగా మీ ముందుకు రావడంలో ఆంతర్యం క్షీణిస్తున్న పుస్తక పఠనం, పెరిగిపోతున్న స్క్రీన్ సమయం. పుస్తకాలు మన గతాన్ని జీవింపజేసి, వర్తమానాన్ని విద్యావంతం చేసి, భవిష్యత్తును దిశ చూపించే వారసత్వ సంపదకు ప్రధాన రక్షకాలు. అందుకే పుస్తక పఠనం కేవలం అలవాటు కాదు, అది మన వారసత్వాన్ని కాపాడే సంస్కారం. ఆ వారసత్వ సంపదను అందించే వారధిగా శ్రీ పప్పు హనుమంతరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఎనభై ఆరు సంవత్సరాల నవయువకులు. నాకు తెలిసి నేటికి సుమారు ఐదారు గంటలు పఠనం చేసే నిరంతర విద్యార్థి. సమాజానికి వారసత్వ సంపద అందించాలనే తపన ఉన్న సృజనాత్మకతను పెంచే ఈ వీడియోల కోసం సమయం కేటాయించండి. కాస్త నిడివి ఎక్కువైనా, మాస్టర్ వయసు రీత్యా మాటలు తడబడినా, తన్మయత్వంతో తనలో తను నవ్వుకున్న ఎనభై ఆరు సంవత్సరాల ఆయన వయసు దృష్టిలో ఉంచుకోండి. వీడియో పూర్తిగా వినండి.
నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రవేశించే ముందు రెండు వేల ఇరవై ఐదును వదిలేస్తున్నప్పుడు నేను ఒక పుస్తకంలో లోపలి దారి అనే పుస్తకంలో చదివానండి. ఆ కథని మీతో పంచుకుంటాను. రాళ్ల సేకరణ అని దాని హెడ్డింగు. కొందరికి కొన్ని కొన్ని సేకరించడం ఇష్టం. కొంతమంది పుస్తకాలు సేకరిస్తారు, ఇంట్లో నింపుకుంటారు. కొంతమందికి స్టాంపుల సేకరణ, మరికొంతమందికి ప్రాచీన వస్తువులు, శిల్పాలు సేకరించడం. ఇట్లు రకరకాలుగా సేకరించడం మీద రకరకాల ఆసక్తులు ఉంటాయి. ఒక ఆధ్యాత్మికవేత్తకు రాళ్లను సేకరించడం ఇష్టం. ఆయన ఎన్నో ప్రాంతాల నుంచి ఎన్నో రాళ్లను సేకరించాడు. జనాలకు విచిత్రంగా ఉండేది, ఈ ఆధ్యాత్మికవేత్త రాళ్లను ఎందుకు సేకరిస్తున్నారు అని. ఒక ఖనిజ శాస్త్రజ్ఞుడికి ఇది ఈ విషయం తెలిసింది. అతను ఆసక్తి కలిగి సాధారణంగా రాళ్లను సేకరించే వాళ్ళ వాటిలో వజ్రాలు రత్నాలు ఉంటాయన్న ఉద్దేశంతో సేకరిస్తారు కదా, ఈ ఆధ్యాత్మికవేత్త కూడా ఇలాగే సేకరిస్తున్నాడా అని ఆ ఖనిజ శాస్త్రజ్ఞుడికి సందేహం కలిగింది. ఒకరోజు ఆధ్యాత్మికవేత్త ఇంటికి ఆయన వచ్చారు. వచ్చి ఖనిజ శాస్త్రవేత్త ఆధ్యాత్మికవేత్త ఇంట్లో ఎక్కడ చూసినా కనిపించే రాళ్ళు చూసి బిత్తరపోయాడు. మంచం కింద, బీరువాల్లోనూ, వంటింట్లోనూ, అక్కడ ఇక్కడ ఏమంటే ఎక్కడ చూసినా రాళ్ళు కుప్పలు కుప్పలు కనిపించాయి. వాటిని పరిశీలిస్తే అవి మామూలు రాళ్లే, వాటికి ఎట్లాంటి విలువ లేదు. అట్లాంటి రాళ్లను ఈయన ఎందుకు సేకరిస్తున్నాడా అని అర్థం కాక అతన్ని అడిగారు. స్వామి, మీరు ఎందుకు ఈ రాళ్లను సేకరిస్తున్నారు, ఇందులో మీ ఉద్దేశం ఏమిటి అని. దానికి ఆ ఆధ్యాత్మికవేత్త నాయన, నాకెందుకో ఒకరోజు హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది.
నేను ఎవరినైనా బాధ పెడితే ఒక రాయి తీసుకొచ్చి ఇంట్లో పెడదాం అనుకున్నాను. ఆ తర్వాత ఇతరులు ఏవైనా ఏదైనా మాట అంటే నా మనసు బాధపడితే అప్పుడు కూడా ఒక రాయి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. అట్లా సేకరించిన రాళ్లే ఇవన్నీ. నిజమే, నువ్వు అన్నట్లు ఇవి ఏమాత్రం విలువ లేని రాళ్లే. అలాగే ఏమాత్రం విలువ లేని రాగద్వేషాలకు ప్రాధాన్యం వహిస్తున్నాయి. ఇవి ఇంట్లో పెట్టుకుని వాటిని చూస్తూ ఇంత విలువ లేని వాటిని నేను ఎందుకు ఇంత ప్రాధాన్యం ఇస్తున్నానో అలాగే నేను పశ్చాత్తాపడుతూ ఉంటాను అని మెల్లమెల్లగా ఇంటిని ఆక్రమించి నిండిపోయినట్లు మన రాగద్వేషాలు కూడా మానసిక ప్రపంచాన్ని ఆక్రమించేస్తే మనిషి జీవితం దుఃఖభూయిష్టం అవుతుంది కదా అని అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ఈ రాళ్ళని ఇక్కడ పేర్చాను అన్నారు. ఇది విశేషం. రెండు వేల ఇరవై ఆరుని ఆ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.